Fair media. సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యంలో తరిమెల నాగిరెడ్డి స్తూపం వద్ద నివాళి మరియు గ్రామంలో ర్యాలీ. తరిమెల నాగిరెడ్డి అంటే కమ్యూనిస్టు ఉద్యమంలో, కమ్యూనిస్టు శ్రేణుల్లో బాగా తెలిసినటువంటి పేరే. అనంతపురం జిల్లా తరిమెల గ్రామంలో పుట్టినటువంటి ఓ ద- ఒక ధనిక భూస్వామి ఇంట్లో పుట్టినటువంటి ఫ్యామిలీకి చెందిన తరిమెల నాగిరెడ్డి తన తల్లిదండ్రులతో ఓ, భూస్వాములకు వ్యతిరేకంగా, తన కుటుంబంలో కూడా వ్యతిరేకంగా పోరాడి తన తనకు చెందినటువంటి వెయ్యి ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టారు. అంతటి ఘనత, అంతటి త్యాగ నిరతి కలిగినటువంటి కమ్యూనిస్టు నాయకుడు తమిళ తరిమెల గ్రామంలో ఆ, జోహార్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, కామ్రేడ్ నాగిరెడ్డి ఆశయాలను సాధిస్తాం, వ్యవసాయక విప్లవం వర్ధిల్లాలి అంటూ తరిమెల అనంతపురం జిల్లాలో ఉదయం ఎనిమిది గంటలకు ఇరవై ఎనిమిదవ తేదీ, గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ రోజున గొప్ప ప్రదర్శన జరిగినది. తరిమెల నాగిరెడ్డి నలభై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తరిమిలలో ఉన్న తరిమెల నాగిరెడ్డి స్తూపానికి రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సింహాద్రి ఝాన్సీ మరియు న్యూ ఏఐ ఏఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు గణేష్ పండా, కర్ణాటక రాష్ట్ర రైతు సంఘం నాయకులు are Madhava Reddy, Tarimela Pulla Reddy, Govardhan Reddy, Tarimela sarpanch Obulesu మరియు చంద్రశేఖర్ ఆ, పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఝాన్సీ తరిమెల నాగిరెడ్డి గారి త్యాగ పూరిత జీవితం, ఆయన కమ్యూనిస్టుగా ప్రజల కోసం పనిచేసినటువంటి కాలాలని గుర్తు చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని సంబోధించారు.